Telangana ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఒక్క అంశం కాదు, ఈరోజు మనం 100 అంశాలు చర్చించుకుందాం. ఎందుకంటే సరిగ్గా ఈరోజు 22వ తారీఖు, అంటే దాదాపుగా డిసెంబర్ 7 నుంచి జనవరి 7, ఫిబ్రవరి 7, అంటే 60 రోజుల నుంచి ఇవి ఒక పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే 75 రోజుల పైచిలుకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పరిపాలన పూర్తవుతున్నది. అయితే ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహకర్తగా వ్యవహరిస్తున్న వ్యక్తులైనా సంస్థలైనా ఏదైనా కావచ్చు, ఏం చేస్తున్నాయి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర విపక్ష పార్టీలకు సంబంధించి పెను సవాళ్ను సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా వినబడుతుంది. అదే ఏం జరుగుతున్నది ఈ రాష్ట్రంలో అనేది ఒక్కసారిగా మనందరం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి పరిపాలన బాగుంది అంటూ వాళ్ళు ఒక భారీ ప్రకటన కూడా తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆ భారీ ప్రకటనకు సంబంధించి ఒక్కసారి మీరు చూడుర్రి, ఇక్కడ కనబడ్డదా తెలంగాణ ప్రజలారా? మార్పు వచ్చింది, మాకు నచ్చింది. ఎవరు అనుకుంటారు? వాళ్ళ భజన వాళ్ళే చేసుకుంటున్నారు. ఇది ఎవరు చేయాలి? సహజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు చేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే మార్పు వచ్చింది, మాకు నచ్చింది అంటూ ఒక ప్రచారం స్టార్ట్ అయింది. ఈ ప్రచారానికి సంబంధించి యావత్తు తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నది. ఏంటి? మార్పు వచ్చింది, మాకు నచ్చింది. ఇది ఎవరంటున్నారు? తెలంగాణ సమాజం అన్లే, తెలంగాణ ప్రజలన్లే, లేకపోతే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎక్కడ యాక్సెప్ట్ చేయలే, అంగీకరించలేదు. కేవలం వాళ్లకు వాళ్ళు మాత్రమే వ్యక్తిగత భజన, వ్యక్తిగత పూజలు చేసుకుంటున్నారు అనేది తేట తెల్లం అయిపోయింది. ఇక్కడ ఒక టైటిల్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇది జోరుగా ప్రచారం చేసుకుంటున్నది. మార్పు వచ్చింది, మాకు నచ్చింది. ఎవరికి నచ్చింది? ఎవరికి నచ్చింది? ఎందుకు నచ్చింది? ఎట్లా నచ్చింది? ఇదే ఇప్పుడు ప్రశ్న. ఎస్, మార్పు వచ్చింది, మాకు నచ్చింది. ఆ నచ్చిన వ్యక్తులు ఎవరో మనకు తెలియదు కాబట్టి ఆ వ్యక్తులకు సంబంధించి కొన్ని ప్రశ్నలు మన ముంగట ఉన్నాయి. ఏం నచ్చింది కాంగ్రెస్ పార్టీకి అంటే మీరు ఇప్పుడు వినాలి. కాంగ్రెస్ పార్టీకి నచ్చింది ఏంటి అంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నచ్చింది ఏంటి అంటే, ఒకటి ఏం నచ్చుతుంది కాంగ్రెస్ పార్టీ కంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి. ఇక్కడ మొట్టమొదటిసారిగా మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీలో అలజడి సృష్టించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక మాకు వద్దు బాబోయ్, మేము ఓటేసి అనవసరంగా మా జీవితాలను మేమే ఖరాబు చేసుకున్నామనే పరిస్థితికి వచ్చింది. ఎలా వచ్చింది అనేది చూద్దాం. మార్పు ఎట్లొచ్చింది, వాళ్ళకి ఎట్లా నచ్చింది అంటే మీ అందరికీ తెలుసు, ఆటో డ్రైవర్లకు సంబంధించి దాదాపుగా 7 లక్షల పైచిలకు కూడా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. అంటే ఇక్కడ దాదాపుగా ఇప్పటి వరకు 17 మంది కూడా నేలరాలిపోయిన పరిస్థితి. అంటే వారి మరణాన్ని చూసి వీళ్లకు నచ్చిందా, లేకపోతే 7 లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి కాబట్టి మార్పు నచ్చిందా? ఇది మొదటి అంశం. ఇప్పటికీ కూడా ఆటో డ్రైవర్ల ఆర్తనాదాలు ఎవరికీ వినిపించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కానీ ఏది ఆటో డ్రైవర్ల సమస్యలు కానీ ఆటో డ్రైవర్లకు సంబంధించిన జీవితాలను బాగు చేద్దామనే విషయం వాళ్లకు నచ్చట్లే. ఇక రెండోది, ఎవరికి నచ్చింది ఈ పాలన అంటే ఎవరికి నచ్చింది? ఆ పార్టీకి సంబంధించి సీఎం గారికి నచ్చింది. ఎందుకు అంటే ఆర్టీసీకి సంబంధించి ప్రైవేట్ కానీ ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వానికి సంబంధించి ఇటు ప్రభుత్వ బస్సులు కానీ ప్రైవేట్ రంగ బస్సులు కానీ నడుపుతున్న తరుణంలో వాళ్ళ సమస్యలను డిమాండ్ పరిష్కరించాలి అంటూ జరుగుతున్న ఒక పరిస్థితి. దానితో పాటు మీరందరూ చూస్తున్నారు, ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వీడియో చక్కర్లు కొడుతున్నది. అది ఎవరిదో కాదు, ఒక బస్సు, ఆర్టీసీ బస్సు డ్రైవర్కు సంబంధించి. ఈ డ్రైవర్ ఏం చెప్తున్నాడు అనేది కూడా మనం గతంలో కూడా చూసాం. ఆ డ్రైవర్ ఏం చెప్తున్నాడు అంటే బస్సు ఫిట్నెస్కు సంబంధించి ఆర్టీఏ రూల్స్ ప్రకారం ఎంతమంది ఉండాలో దానికి డబల్ ఉంటున్నారు. రేపు ఏదైనా జరగరానిది జరిగితే బాధ్యత నాదా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతోని నేను బస్సు నడపలేను అంటూ కూడా ఆర్టీసీ బస్సు డ్రైవర్ కన్నీళ్లు పెట్టుకున్న యథార్థమైన ఘటన కనబడ్డది. దాంతోపాటు ఆర్టీసీ విలీనం కానీ ఆర్టీసీకి సంబంధించిన ఏదైతే గవర్నర్కు అప్పుడున్న ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేసి మరి ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనానికి సంబంధించి వాళ్ళ యొక్క డిమాండ్కి సంబంధించి గాలికి వదిలేసిన పరిస్థితి. ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లకు అదేవిధంగా పాపం ఆర్టీసీ కండక్టర్లకు చుక్కలు కనబడుతున్నాయి. ఇందుకు నచ్చిందా? ఇక మూడోది, మీ అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆత్మహత్యలు ఎట్లా కొనసాగుతున్నాయి అంటే ఒకటా రెండా చెప్పడానికి కూడా వీల్లేని పరిస్థితి కనబడ్డది. ఒక్కసారి మీ అందరికీ చూపెడతా తెలంగాణ ప్రజలారా, మార్పు ఎట్లా నచ్చిందంటే ఇగో అన్నదాతలు సీఎం వస్తున్నాడని అరెస్టు చేసిండ్రు. కొడంగల్లో రైతుల అరెస్టుకు సంబంధించిన ఘటన. ఎందుకు అంటే రైతులను అరెస్టు చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్యం అని కేవలం మనం ప్రగల్భాలే పలుకుతాం కానీ నిజాలు చెప్పం కాబట్టి వీళ్లకు మార్పు నచ్చింది. ఇక ఇంకో అంశం ఏంది, మంత్రుల యొక్క అనుచరులు చెలరేగిపోయి పూర్తి స్థాయిలో కబ్జా చేశారని ప్రశ్నించిన వారి మీద దాడులు చేశారు కాబట్టి మార్పు నచ్చిందా?
నీళ్ళివ్వండి మహాప్రభు, ఎండిపోతున్న పంటలను చూసి రైతుల కన్నీళ్లు, కంటి నిండా నీళ్లు అనే అంశాన్ని చూసి వీళ్లకు మార్పు నచ్చిందా? లేకపోతే ఆనాటి రోజులు గుర్తొస్తున్నాయి, ఆనాటి రోజులు మళ్ళీ ఒకసారి పునరావృతం కాబోతున్నాయి అనే ఈ చిత్రాన్ని చూసి వాళ్లకు మార్పు నచ్చిందా? లేకపోతే పంట ఎండిందని రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, ఇక్కడ పూర్తి స్థాయిలో పురుగుల డబ్బాతో రైతులు పట్టుకున్న ఈ పురుగుల డబ్బాలను చూసి వాళ్లకు మార్పు నచ్చిందా? మరోవైపు ఆశా వర్కర్లకు సంబంధించి మేము అందరికీ ఒకటే తారీఖే ఉద్యోగం ఏది జీతాలు వేస్తున్నా అన్నది ఇప్పటి వరకు కూడా వాళ్ళకు వేయకుండా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నందుకు మార్పు నచ్చిందా? లేకపోతే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో మీ కళ్ళ కట్టే చిత్రం పెన్పహాడ్ మండలం న్యూ బంజారా హిల్స్ తండాలో తాగునీటి కోసం ఇగో అరిగోసపడుతున్నారు. ఈ చిత్రం చూసి మార్పు నచ్చిందా? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే ఇగో ఈ యొక్క బ్యానర్ వేసుకున్నారు కదా వీళ్ళు, మార్పు వచ్చింది మాకు నచ్చింది. ఎందుకు నచ్చింది? ఇట్లా అమ్మలక్కలు బిందెలు పట్టుకొని పూర్తి స్థాయిలో నీళ్ల కోసం వచ్చినందుకు నచ్చింది. ఒకసారి మీరే వినాలి, ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా వినాలి. ఇక చూడుర్రి,
సర్పంచులు పట్టిట్లే, వార్డు మెంబర్ పట్టియట్లే, చిన్న పెద్దలు పెద్ద మనుషులు కూడా పట్టియలే. ఈ చాలా చూడు మా ఎండల ఈ గోస చూడు.
పట్టించుకోవట్లేరు. మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదా?
ఏ నీళ్ళు రావట్లే మాకు. ఏ నీళ్ళు వస్తున్నాయి ఈ ఎండల?
ఎన్ని రోజులు అయింది?
ఏమవుతుంది ఇప్పుడు?
మరి సర్పంచ్లు ఉన్నప్పుడు వచ్చినాయా?
సర్పంచ్ వచ్చినప్పుడు ఉన్నాయి నీళ్ళు.
అది చూసిర్రా? ఈ గిరిజన ప్రజలకు సంబంధించి మీకు మార్పు నచ్చిందా? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి. ఇక ఇంతటితోనే ఆగిపోయిందా అంటే ఇక వీళ్ళ మామూలుగా ఉండే. ఒకటి ఏంది, కేసీఆర్ పెట్టిన పరీక్షలకు సంబంధించి వీళ్ళు పత్రాలు ఇచ్చి మేము ఆ ఉద్యోగాలను పూర్తి స్థాయిలో కూడా నింపిన అందుకు మార్పు నచ్చిందా? లేకపోతే కేసీఆర్ కట్టించిన సచివాలయంలో మీ విగ్రహం పెట్టడం మీకు నచ్చిందా? లేకపోతే మళ్ళీ కేసీఆర్ను వ్యక్తిగతంగా దూషించడం మీకు నచ్చిందా అనేది కూడా చెప్పాలి. 69 రోజులలో నోటిఫికేషన్లు లేకుండా భర్తీ ఎలా చేశారు, ఇది చూసి మీకు మార్పు నచ్చిందా? లేకపోతే 23,147 పోస్టులు గత ప్రభుత్వం ఫిలప్ చేస్తే వాటి పత్రాలను ఇచ్చి మేము ఇచ్చామంటూ జబ్బలు కొట్టుకున్నందుకు మీ మార్పు మీకు నచ్చిందా? ఇక్కడ మేడిగడ్డకు సంబంధించి మేడిగడ్డ కాదు మేడి పండు అంటూ కూడా ప్రచారం చేస్తూ కనీసం మరమ్మతులు చేయకుండా మహా అంటే 600 కోట్ల నుండి 1000 కోట్ల వరకు అవుతాయి, దానిని పూర్తి స్థాయిలో తెలంగాణకు నీళ్లు అందించకుండా ఉండనందుకు మీకు మార్పు నచ్చిందా? ఒకవైపు తెలంగాణ ప్రభుత్వ లోగోలో ఉన్న కాకతీయ తోరణం చార్మినారం తీసేస్తా అంటూ, మరోవైపు పోతనది, పురిటిగడ్డ, రుద్రమది, వీరగడ్డ, కాకతీయ కళాప్రభ, కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలువే చార్మినార్ అన్న లిరిక్స్ ఉన్న జయ జయ హే తెలంగాణ గీతం రాష్ట్ర గీతం అంటాడు, ఇది మీకు నచ్చిందా?
లేకపోతే ఎండుతున్న తెలంగాణ మాఘనం, కాల్వలలో నీళ్లు లేక ఎండిపోతున్న పొలాలు, రైతులను కన్నీరు పెట్టిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ మీకు నచ్చిందా? లేకపోతే ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్చడం మీకు నచ్చిందా? నంది నుండి గద్దర్ అవార్డులుగా మీకు నచ్చిందా? టీఎస్ నుండి టీజీగా నచ్చిందా? తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పు నచ్చిందా? తెలంగాణ అధికార చిహ్నంలో మార్పు నచ్చిందా? ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మీకు ఏ విధంగా మార్పు నచ్చింది అనేది ఒకసారి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. నేను ఎందుకు అంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు ఆలోచించండి. ఇక్కడ పెట్టిన ఈ టైటిల్ను చూస్తే ప్రతి తెలంగాణ బిడ్డకు కూడా రగులుతుంది, ఒక అగ్గి రాజేస్తున్నది. మార్పు వచ్చింది మీకు నచ్చింది అంటే ఎందుకు నచ్చింది? భువనగిరిలో ఇద్దరు చిన్నారులపై జరిగిన ఘటన కనీసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోపోగా ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు పాపం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సమయం దొరకకపోవడం, అటు రాష్ట్ర మంత్రులకు ఎక్కడా సమయం దొరకకపోవడం, ఇటువైపు ఆ ఎమ్మెల్యేలకు సైతం కూడా కనీసం ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కూడా ఏది సమయం లేకపోవడం వల్ల మార్పు నచ్చిందా? దానితో పాటు నిరంతరం ఎక్కడో ఒక చోట గురుకులాలలో మహిళా విద్యార్థినీలు చనిపోతా ఉంటే ఎందుకు ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది? ఆ నిద్రపోవడం మీకు నచ్చిందా? ఇంకోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి ఇప్పటికీ ఆందోళన వ్యక్తం చేస్తుంటే మెగా డిఎస్సి వేస్తానం, అవి మీకు మార్పు నచ్చిందా? 6 గ్యారంటీల పేరుతో అలవి కాని హామీలనిచ్చి డిసెంబర్లో పూర్తి స్థాయిలో 9వ తారీఖులోపు రైతు రుణమాఫీ చేస్తా అని చేయకపోవడం మీకు నచ్చిందా? రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం ఇప్పటి వరకు ఇస్తానని చెప్పడం ఇయ్యకపోవడం మీకు నచ్చిందా? 200 యూనిట్లకు సంబంధించి కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పి మళ్ళీ ఆ కరెంటు ఫ్రీ ఇవ్వకపోవడం మీకు నచ్చిందా? లేకపోతే 6 గ్యారంటీలను మేము ఖచ్చితంగా 100 రోజులలో అమలు చేస్తామంటే మోసపూరితమైన మాటలు చెప్పడం మీకు నచ్చిందా? ఏమి నచ్చింది, ఏ మార్పు నచ్చింది అనేది ఒకసారి చెప్పాలి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు. మార్పు వచ్చింది, మాకు నచ్చింది, ఎవరికి నచ్చింది, ఏం మార్పు వచ్చింది? ప్రభుత్వం మారింది తప్ప పాలన మారలేదని యావత్తు తెలంగాణ సమాజం అంటున్నది. గత ప్రభుత్వమే దీనికంటే 100 వాళ్ళు బెటరు, బీఆర్ఎస్ గవర్నమెంట్ను అనవసరంగా మనం అనవసరంగా ఈ తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ను అనవసరంగా కూడా మనం గద్దె దింపామంటూ ఇప్పటికీ కన్నీళ్లు పెడుతున్నారు. ఏ విధంగా మీకు మార్పు నచ్చింది? మార్పు వచ్చింది మీకు, మాకు నచ్చింది అన్నారు, మీకు ఏ విధంగా నచ్చింది? ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే ఒక మంత్రి ఏమో 10 లక్షలకు సంబంధించిన ఆస్తిని, ఆ ఒక ఇల్లును కూల్చివేసిన ఆ కుటుంబానికి సమాధానం చెప్పలేక మార్పు నచ్చిందా? లేకపోతే ఇసుకతో పెట్టరేగిపోతున్న మాఫియాకు అండదండలు అందించినందుకు మార్పు నచ్చిందా?
ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీద పడ్డందుకు మార్పు నచ్చిందా? లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికీ కూడా కన్నీరు మున్నీరు అవుతున్న ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి రైతాంగానికి రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వకపోగా, రైతులకు సంబంధించి నీళ్లు ఇవ్వకపోగా, దానితో పాటుగా రైతులకు కరెంటు కూడా ఇవ్వకపోవడం మీకు నచ్చిందా? ఏమి నచ్చింది సారు? ఎందుకు నచ్చింది సారు? మార్పు వచ్చింది, ఏమి నచ్చింది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమ నేతను దూషించడం మీకు నచ్చిందా? లేకపోతే కనీసం శాసనసభ దగ్గర మీడియా పాయింట్ వద్ద మాట్లాడనీయకపోవడం మీకు నచ్చిందా? ఆ ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి బనాయించడం మీకు నచ్చిందా? ఏం నచ్చింది? ఎలా నచ్చింది? మార్పు వచ్చింది మీకు నచ్చింది అన్నారు కదా, ఎట్లా నచ్చింది? ఇది తెలంగాణ సమాజం మొత్తం అడుగుతున్నది, నేనొక్కనే కాదు, యావత్తు తెలంగాణ సమాజం మొత్తం అడుగుతున్నది సారు. మార్పు వచ్చింది మాకు నచ్చింది, మార్పు వచ్చింది మాకు నచ్చింది అంటూ ఈ భజన చేస్తూ ఉంటే యావత్తు తెలంగాణ సమాజం చూడలేకపోతున్నది ఇప్పటికే. మీరు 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 రాస్తున్న ఈ రాతలకు, మీరు చేస్తున్న ఈ చేష్టలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడా కూడా పొంతలేని పరిస్థితి ఏర్పడ్డది. ఈ మార్పు చూసి తెలంగాణ సమాజానికి సంబంధించి విస్తుబోయిలు. ఎందుకు విస్తుబోయిలు అంటే ఇగో ఇక్కడ చెప్తే ఇనుర్రి ఒకసారి, గీడ కనబడుతుందా? 27 లేదా 29న మరో 2 గ్యారంటీలు ప్రతి లబ్ధిదారులకు అందాల్సిందే. గృహలక్ష్మి గ్యాస్ సిలిండర్ స్కీమ్కు విధి విధానాలపై సీఎం రేవంత్ సమీక్ష అంటూ కూడా చెప్పిండు. ఈ సమీక్ష చేసి మళ్ళీ లాస్ట్కి ఏదో ఒక కొర్రీలు పెట్టి ఏం చేస్తారు? అభయహస్తం పేరుతోని తెలంగాణ ప్రజలందరినీ రోడ్ల మీద నిలబెట్టు నచ్చిందా? లేకపోతే యూరియా బస్తాల కోసం రోడ్ల మీద నచ్చిందా? దేనికోసం మీకు నచ్చిందో ఒకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేయాలని అందరూ అడుగుతా ఉన్నారు. మార్పు నచ్చింది, మార్పు నచ్చింది అంటున్నారు కదా. ఇంకొక అంశం కూడా నేను చెప్తున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న లైవ్ ఏదైతే ఉందో ఆ లైవ్లో ఒక పోల్ కూడా పెట్టిన చూడండి తెలంగాణ ప్రజలారా. రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది? బాగుంది, బాగోలేదు చెప్పలేం, ఎట్లున్నది అని చెప్పుర్రి. ఇది దీంట్లో ఓటేర్రి. రేపు పొద్దుగాల మళ్ళీ మార్నింగ్ న్యూస్లో ఖచ్చితంగా కూడా చెప్తా. బాగుంటే బాగున్నదన్నారు, లేకపోతే బాగాలేదంటే బాగాలేదన్నారు చెప్పుర్రి, చెప్పలేమంటే చెప్పలేమని చెప్పుర్రి. ఏంది పరిస్థితి అనేది పూర్తి స్థాయిలో కూడా చెప్పుర్రి. ఎట్లున్నది, బాగుందా బాగోలేదా చెప్పలేరా, ఏంది పరిస్థితి అనేది కూడా చెప్పుర్రి తెలంగాణ ప్రజలారా. ఇప్పటికీ చూడుర్రి, పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతం ఒకటే అడుగుతున్నది ఇక్కడ, బాగుందా బాగోలేదా అంటే ఈ 75 రోజుల పరిపాలన బాగోలేదనే ఓటు సంఖ్యనే పెరుగుతూ ఉన్నది. ఒకసారి మీరే చూడొచ్చు, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది అని అడిగితే ఓటు చూడుర్రి మీరు ఒకసారి, బాగుందా బాగోలేదా అనేది ఓటు పర్సంటేజ్లో మీరు కూడా పాల్గొనండి. బాగుంటే బాగున్నది, బాగలేకపోతే బాగలేదు, చెప్పలేకపోతే చెప్పలేమంటూ కూడా మీ ఓటును కూడా ఆ ఏర్రలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ యొక్క పాలన బాగా నచ్చిందట. మరి ఎట్లా నచ్చింది, ఏ విధంగా నచ్చింది అనేది కూడా మనం చూడాలి. ఎందుకు అంటే ఇగో పెద్ద పెద్ద యాళ్ళు వేసుకుంటున్నారు. యాళ్ళు వేసుకొని ఇక్కడ చెప్తున్నారు ఏంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్. ఎందుకంటే రేపు పొద్దుగాల ఈ మల్కాజ్గిరిని ఎట్లనైనా, ఎందుకంటే గతంలో నేను పోటీ చేసి గెలిచినా గక్కనే ఉన్నా కాబట్టి ఖచ్చితంగా కూడా ఎట్లనైనా గెలిపించుకోవాలి, లేకపోతే ఏంది ఇక్కడ ఆ ప్రతిష్టనే దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది అనే కాడికి వచ్చింది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, మార్పు వచ్చింది మార్పు వచ్చింది అని వీళ్ళు పెట్టరేగిపోతున్నారు కదా, ఆ మార్పు ఎవరికి నచ్చింది, ఎందుకోసం నచ్చింది అనేది ఇప్పుడు చెప్పాలి వీళ్ళు. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే తెలంగాణ ప్రజలారా, సమస్యలు చూడండి, ఒకటి కాదు రెండు కాదు. సీఎం వస్తున్నాడని అరెస్టులు, గ్రామస్తుడు తలపగలగొట్టడం, నీళ్ళు ఇవ్వండి అని, దాంతోపాటు మళ్ళీ గత ప్రభుత్వాన్ని గుర్తు చేయడం, పంట ఎండిపోతుందని, ఆ ఆశా వర్కర్ల ఆందోళన, ఆ అభయాస్తంతో రోడ్ల మీదకి ఒకటా రెండా, ఎటువైపు చూసినా ఒకటి.